Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారము. మన కే వ్యాలెట్లో USDT ఉన్నట్టయితే, కే వ్యాలెట్లో మీ దగ్గర USDT ఉంటే ఆ USDTని ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్కి కావచ్చు అండ్ వ్యాలెట్లలోకి కావచ్చు, మనం ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మన దగ్గర డాడీ రోబోటిక్ నుండి కావచ్చు అండ్ మనం డిపాజిట్ చేసుకున్నటువంటి USDT కావచ్చు, ఓకేనా. కే వ్యాలెట్లో ఉన్నటువంటి USDTని ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఎక్స్చేంజ్లలోకి కావచ్చు అండ్ వ్యాలెట్లలోకి కావచ్చు, మనం ఏ విధంగా విత్డ్రా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. కే వ్యాలెట్లో ఉన్నటువంటి USDT ఇక్కడ ఊపిస్తుంది. నా దగ్గర అయితే $184 ఉంది. దీని మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్, సెండ్, రిసీవ్డ్ అని ఉంది కదా, దీని మీద సెండ్ మీద క్లిక్ చేసుకోండి. యాడ్ ఫండ్ అయితేనేమో మనము డిపాజిట్ చేసుకోవడము, అండ్ సెండ్ అంటే మనము వేరే ఎక్స్చేంజ్లలో కావచ్చు, వేరే వ్యాలెట్లలో కావచ్చు మనం పంపించడము. రిసీవ్డ్ అంటే మనము రిసీవ్డ్ చేసుకునేటటువంటి, డిపాజిట్ చేసుకునేటటువంటి QR code, mail ID తోటి K wallet to K wallet received చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ యాడ్ ఫండ్ అనేది మొత్తం మనకు అడ్రస్తో పాటు వస్తుందన్నమాట, ఓకేనా. అయితే ఇక్కడ సెండ్ అనే దాన్ని క్లిక్ చేస్తున్నా. సెండ్ అనే దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ enter mail or wallet address, మీరు మెయిల్ తోటైనా వ్యాలెట్ టు వ్యాలెట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ఎక్స్చేంజ్లలో BEP20 USDT అడ్రస్ని పేస్ట్ చేయొచ్చు, వ్యాలెట్లలో ఉన్నటువంటి అడ్రస్ కూడా పేస్ట్ చేయొచ్చు, USDT BEP20, ఓకేనా. ఇప్పుడు నేను సేఫ్పాల్ వ్యాలెట్లో ఉన్నటువంటి USDT BEP20 అడ్రస్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. అక్కడ కాపీ చేసుకుందాం ఫస్ట్. సేఫ్ పాల్కి అయితే రావడం జరిగింది. ఈ సేఫ్ పాల్లో ఇక్కడ USDT ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. BEP20 address ఇది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్వైపు, రిసీవ్డ్, సెండ్ అని ఉంది కదా, రిసీవ్డ్ మీద క్లిక్ చేసుకోండి. రిసీవ్డ్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ ఉంది కదా, QR code తోటి మనం స్కాన్ చేయొచ్చు అక్కడ, లేదా అడ్రస్ తోటి కూడా మనం అక్కడ పేస్ట్ చేయొచ్చు. అడ్రస్ని అయితే కాపీ చేసుకుంటున్నాను నేను. కాపీడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కే వ్యాలెట్కి వెళ్దాం. ఇక్కడ అడ్రస్ని అయితే పేస్ట్ చేస్తున్నా. అడ్రస్ని పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్వాలిడ్ అడ్రస్ మెయిల్ అని వచ్చింది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకు అడ్రస్ అనేది వెరిఫై కంప్లీట్ అవుతుంది, ఓకేనా. Withdrawal request 24 hours processing, ఇక్కడ వ్యాలెట్ అడ్రస్ అన్నట్టుగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేను టోటల్గా ఉన్నటువంటి డాలర్లు మొత్తం వేస్తున్నాను, $184. Amount, network, receipt, gas fee, ఓకేనా. $184 ఉంది. ఓకే, టోటల్గా విత్డ్రా చేస్తున్నా. Send and cancel or confirm, confirm అని క్లిక్ చేస్తున్నా. కన్ఫర్మ్ అని క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్గా మనకు ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఇక్కడ మీకు డౌన్లో చూపిస్తా చూడండి, డౌన్లో ఇక్కడ చూడండి పెండింగ్, ఓకే, పెండింగ్ అని చూపిస్తుంది. ఇక్కడ మనము విత్డ్రా చేసినటువంటి ప్రాసెస్ ఈ విధంగా మీరు ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి ట్రాన్సాక్షన్ USDT కావచ్చు అండ్ వ్యాలెట్లలో ఉన్నటువంటి USDT address కావచ్చు, అది తీసుకొని వచ్చి మన కే వ్యాలెట్ నుండి మనం USDTని విత్డ్రా చేసుకోవచ్చు. ఈ పెండింగ్ అనేది 24 అవర్స్ అని చూపించడం జరిగింది కదా, అది మనకు 24 అవర్స్లో మనకు మన ఏ వ్యాలెట్ పెట్టుకున్నా, ఏ ఎక్స్చేంజ్ పెట్టుకున్నా ఆ ఎక్స్చేంజ్లోకి మనకు రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత ఒక చిన్న వీడియో కూడా మీకు మళ్ళీ చూపించడానికి పెడతాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ప్రోత్సహిస్తుంటే నేను ఇంకా కొత్త కొత్త విషయాలను, నాకు తెలియని విషయాలను కూడా తెలుసుకొని మీకు అందచేయడానికి ప్రయత్నాలు చేస్తాను. ఓకేనా? Okay friends, thank you so much.